సినిమా ప్రమోషన్స్లో ముప్పుగా మారిన కల్చర్ సినిమాని తెరకెక్కించడం ఒకెత్తు అనుకుంటే దాన్ని రిలీజ్ చేయడం మరొకెత్తు. రిలీజ్ ముందు ప్రమోషన్స్ పై ఆధారపడి సినిమాలు జయాపజయాలైతే నిర్దేశం అవుతాయి. కానీ రీసెంట్ టైంలో రిలీజ్కి ముందు ప్రమోషన్లకు గండికొట్టారు. మీడియా ఇంటర్వ్యూలను ప్లాన్ చేసే పిఆర్ఓలు, మార్కెటింగ్ స్ట్రాటజిస్టులు, జర్నలిస్టులతో సెలబ్రిటీ ఇంటర్వ్యూలకు అంతగా ప్రాముఖ్యతను ఇవ్వకపోవడంతో ఏదైనా సినిమా గురించి తెలుసుకునే అవకాశాన్ని ప్రజలు కోల్పోతున్నారు. తద్వారా సినిమా వచ్చిందో పోయిందో కూడా తెలియడం లేదు. ఇంతకుముందు హీరో, హీరోయిన్, సంగీత దర్శకుడు, కీలకమైన కాస్టింగు, దర్శక నిర్మాతలతో ఇంటర్వ్యూలు విధిగా ఉండేవి. కానీ రీసెంట్ టైంలో అసలు ఇంటర్వ్యూలకు ప్రాధాన్యత లేకుండా పోతుందనే ఆవేదన అయితే కనిపిస్తుంది. ఒకప్పటి పిఆర్ కల్చర్తో పోలిస్తే డిజిటల్ యుగంలో పిఆర్ కల్చర్ ప్రవర్తన గురించి ఎక్కువగా చర్చ సాగుతుంది. ఇక హీరోలు మారిన కల్చర్లో ఇంటర్వ్యూలను సోసోగానే ముగించేస్తున్నారు. ఇంటర్వ్యూలో వారు మాట్లాడే పందాలో ఆత్మ లేదని విమర్శలు వస్తున్నాయి. మొక్కుబడిగానే తూతూగా వాటిని ముగించేస్తున్నారని కూడా విమర్శలు వస్తున్నాయి. ఏదైనా సినిమాకి ప్రమోషన్ చాలా ముఖ్యం. దాని విలువ తెలిసిన నిర్మాతలు ప్రమోషన్స్ పై ఎక్కువ కేటాయింపులు ప్లాన్ చేస్తున్నారు. మరోవైపేమో రెగ్యులర్ ప్రమోషన్స్లో భాగంగా పిఆర్లు తయారు చేసే ప్రశ్నలకు జవాబులు ఇవ్వడాన్ని హీరోలు కొందరు చికాగ్గా ఫీల్ అవుతున్నారు. రొటీన్ ప్రశ్నలు వారికి రొటీన్ జవాబులు వినే ఆడియన్స్ కూడా విసిగిపోతుంటారు. నిజాయితీ సంభాషణలు చాలా తక్కువ. అయితే రెగ్యులర్ ఫార్మలాటికల్ ప్రమోషన్లు, ఇంటర్వ్యూలకు దూరంగా ఉండే ram gopal varma లాంటి ప్రయోగశీలి మాత్రమే ప్రమోషన్స్లో కొత్తదనాన్ని అందించగలిగారు. కానీ ఈ రోజుల్లో ఆయన్ని స్ఫూర్తిగా తీసుకుని దూకుడును ప్రదర్శించే వ్యక్తిత్వం ఇతరులకు లేదు. ఇక సినిమాల ప్రమోషన్స్లో అక్షయ్ కుమార్ లాంటి స్టార్స్కు చాలా నిజాయితీగా కనిపిస్తారు. కానీ ఇతర హీరోల్లో అంత ఆసక్తి కనబరచకపోవడం ఆశ్చర్యపరుస్తుంది. ఇక సందీప్ రెడ్డి వంగ లాంటి ముక్కుసూటి వ్యక్తి తన ఇంటర్వ్యూలతో కూడా చురుకైన జవాబులతోనూ కూడా అలరించగలడు.